మేడ్చల్ జిల్లా GHMC Uppal zone Ghatkesar circle 8వ డివిజన్ పోచారం యమనంపేటలో నివాసాల మధ్య వెలసిన ఓ మట్టి తయారీ పరిశ్రమ స్థానికుల పాలిట శాపంగా మారింది. నిబంధనలకు విరుద్ధంగా గాలిలోకి వదులుతున్న దుమ్ము ధూళితో ప్రజలు తీవ్ర అనారోగ్య బారిన పడుతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఫలితం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యమనంపేటలోని హెచ్ఎండిఏ లేఅవుట్లో 5 ఏళ్ల క్రితం ఎంతో ఆశతో స్థలాలు కొనుక్కుని ఇళ్లు కట్టుకున్న సామాన్యులకు ఇప్పుడు ఊపిరి తీసుకోవడమే కష్టతరంగా మారింది. ఇక్కడ ఉన్న ఒక ముల్తానీ మట్టి తయారీ యూనిట్ గడిచిన 6 నెలలుగా నిరంతరాయంగా నడుస్తూ విషతుల్యమైన దుమ్మును వెదజల్లుతోంది. గతంలో కేవలం రాత్రిపూట మాత్రమే రహస్యంగా నడిచే ఈ కంపెనీ ఇప్పుడు 24 గంటలు కార్యకలాపాలు సాగిస్తోంది. గాలిలోని దుమ్ము కారణంగా చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు ఊపిరితిత్తుల వ్యాధులు, గొంతు ఇన్ఫెక్షన్లతో ఇబ్బంది పడుతున్నారు. కాలుష్యం తట్టుకోలేక ఇళ్లు పూర్తి చేసుకున్నవారు కూడా గృహప్రవేశాలు చేయడానికి వెనుకాడుతున్నారు. ముల్తానీ మట్టి పేరుతో ఇక్కడ విపరీతమైన కాలుష్యాన్ని సృష్టిస్తున్నారు. కలెక్టర్కి, కమిషనర్కి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకు ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేదు. 15 రోజుల్లో మూసివేస్తామని హామీ ఇచ్చి 2 నెలలవుతున్నా ఇప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అధికారులు స్పందించి వెంటనే ఈ కాలుష్యకారక పరిశ్రమను నివాసాల మధ్య నుండి తొలగించాలని, తమ ప్రాణాలను కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
అతను ఇక కాంట్రాక్ట్లో లేడు, వెళ్ళిపోయాడు. యాక్చువల్లీ ఈ ల్యాండ్ శంకర్ వాళ్ళ దగ్గర తీసుకొని ఆయన డెవలప్ చేసాడు. డెవలప్ చేసేసి ఆయన 18 ప్లాట్లు ఆయన వాటాగా వచ్చాయి. ఆ 18 అమ్మేసుకొని వెళ్ళిపోయాడు. ఆయన రెస్పాన్స్ లేదు. మేరకు నైమాలం అంటాడు, ఏం చెప్పినా.
కంపెనీ తీసేస్తా అని చెప్పేసి మీకు
కంపెనీ తీసేసినాం, అది క్లోజ్ అయిపోయిందని చెప్పి అమ్మాడు మాకు. అది రన్ అవుతున్నట్టుగా మాకు తెలిస్తే మేమెందుకు కొంటాం పొల్యూషన్ ఏరియాలో? అది ఆ నోటీస్కి వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారో తెలియదు. ఇప్పటి వరకు ఏం యాక్షన్ లేదు. కలెక్టర్ గారికి ఇచ్చాము, పోచారం మున్సిపల్ ఆఫీస్లో ఇచ్చాము. ఇప్పుడు హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా నెక్స్ట్ వీక్ ప్లాన్ చేస్తున్నాం. ఇక ఫైనల్ మాకున్న option human rights commission. Next week వెళ్ళి అక్కడ పిల్ దాఖలు చేద్దాం అనుకుంటున్నాం.
మీతో ఏమంటున్నారు సార్ ఇప్పుడు?
మేము వాళ్ళకి చెప్పాము, డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడలేదు. వాళ్ళు మా సార్కు చెప్పండి అంటారు. ఎక్కడో బీహార్ వాళ్ళని, ఉత్తరప్రదేశ్ వాళ్ళని తెచ్చి పెడుతున్నాడు అక్కడ. కనీసం వాళ్ళకు మినిమం ఫెసిలిటీస్ కూడా లేవు. మరొక నయమాలు నయమాలు అని చెప్పి ఏదో చెప్తారు. ఇప్పుడు ఏదైనా ఇక్కడ దొంగతనం జరిగినా ఏం జరిగినా వాళ్ళ దగ్గర వాళ్ళ డాటా కూడా లేదు సరిగా. ఇప్పుడు లోకల్ ఎంప్లాయీస్ ఉంటేనేమో ఏదైనా మాట్లాడొచ్చు, చెప్పొచ్చు. లేరు.
ఇప్పుడు ఇక్కడ ఎన్ని ప్లాట్లు ఉన్నాయి సార్? ఎంత?
54 ప్లాట్లు ఉన్నాయి. ఈ 54 మంది సఫరర్స్ ఇక్కడ. అక్కడ 4 హోటళ్ళు ఉన్నాయి. ఆ 4 హోటల్లో కూడా మట్టి తింటున్నట్టే లెక్క.
ఇప్పుడు ఇంత డస్ట్ వెళ్తుంది కదా బ్రదర్. రెడ్డి, నేను యమునంపేటలో హెచ్ఎండిఏలో ప్లాట్ కొనుక్కున్నా 5 ఇయర్స్ బ్యాక్. ఇది హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్. ఈ వెంచర్ ఈ బ్యాక్ సైడ్ ఉన్న ఈ కంపెనీ క్లోజ్ అయిందని చెప్పి మీర్ ఫిరాసత్ అలీఖాన్ అనే వ్యక్తి మాకు ఈ ఏరియా డెవలప్ చేసి మాకు అమ్మాడు. అమ్మేసి అతను వెళ్ళిపోయాడు. లాస్ట్ 6 మంత్స్ నుంచి నైట్ అండ్ డే ఇక్కడ నుంచి పొల్యూషన్ వస్తుంది. ఇప్పుడు ఈ పొల్యూషన్ కోసం మేము కలెక్టర్ గారికి ఇచ్చాము, కమిషనర్ గారికి లెటర్ ఇచ్చాము, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కూడా ఇచ్చాము. అంతకుముందు వీడు దొంగతనంగా జస్ట్ రాత్రిపూట మాత్రమే నడిపించేవాడు. ఇప్పుడు 24 అవర్స్ నడుపుతున్నాడు. ఇక్కడ మేము ఎవరం ఉండలేని పరిస్థితి. ఇక దీనివల్ల మీరు ఏదైనా న్యాయం చేయగలరని మా యొక్క విజ్ఞప్తి.
ఏం కంపెనీ సార్ రన్ అయ్యేది?
ఇది డస్ట్ వాడేమో ముల్తాని మట్టి తయారు చేస్తున్నా అని చెప్పాడు. సబ్బుల కంపెనీకి సప్లయర్ అంట. అయితే ఇంతకుముందు జిఎస్టీ నెంబర్స్ ఏం పెట్టలేదు, బోర్డులు కూడా పెట్టలేదు. నేను కంప్లైంట్ ఇచ్చే ముందు అవన్నీ రెడీ చేసుకొని తగిలిచ్చాడు.
అంటే మీకు ఇప్పుడు దానివల్ల ఎటువంటి ప్రాబ్లం అవుతుంది?
మొత్తం ఇగో ఈ లంగ్స్ ఇవన్నీ ప్రాబ్లం, ఎక్కువ డస్ట్, విపరీతమైన డస్ట్ పొల్యూషన్ వస్తుంది అక్కడ.
అంటే స్మెల్ వస్తుంది, స్మెల్లా లేకపోతే ఎలా అంటే?
ఈ డస్ట్ వల్ల మేము ఇగో మొత్తం త్రోట్ ఇన్ఫెక్షన్, లంగ్ ఇన్ఫెక్షన్, ఎవరు ఇప్పుడు ఇల్లు కట్టుకొని కూడా గృహప్రవేశం చేయకుండా ఆపేసుకొని కూర్చున్నాం.
మీరు ఇప్పుడు సంబంధిత అధికారులను కలిసారంటున్నారు కదా, వాళ్ళ నుంచి
అందరినీ కలిసాము. వాళ్ళు 15 డేస్లో క్లోజ్ చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు చేయలేదు. ఇప్పుడు 2 మంత్స్ అవుతుంది. ఈ 2 మంత్స్ నుంచి మేము వీళ్ళకు రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు నిన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్ కూడా వెళ్ళాము. వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారు కనుక్కుందామని మేము వెళ్ళేసరికి అటెండర్తోని సార్ లేడు అని చెప్పిస్తున్నారు.